హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? రండి ఇవాళ beerakaya kura చేసుకుందాం. beerakaya kura కొత్తిమీర కారం పెట్టి చేశానండి. దీనికి ముందు రోజే నేను బీరకాయలు చెక్కు తీసి శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే మార్నింగే క్యారేజీలు ఇచ్చుకునేటప్పుడు చెక్కు తీసుకోవడం కొంచెం కష్టం అవుతుందని ముందు రోజే తీసుకొని పెట్టేసుకున్నానండి. లేత బీరకాయలను తీసుకొని చెక్కు తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఇలాగా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత కొంచెం కొత్తిమీర, ఓ పది పచ్చిమిరపకాయలు, అంటే నేను కేజీ బీరకాయలు తీసుకున్నాను, దానికి పది పచ్చిమిరపకాయలు పట్టాయి. ఒక రెండు ఇంచుల అల్లం, టమాటాలు రెండు టమాటాలు తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, రెండు స్పూన్లు సాల్ట్ వేసి మెత్తటి పేస్ట్లా చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ తరిగి పెట్టుకున్న బీరకాయలు ఉన్నాయి కదా, ఈ బీరకాయలను కూడా ఏంటంటే నేను కొంచెం గుత్తిలాగా కట్ చేసి పెట్టుకున్నానండి. గుత్తి వంకాయకి ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మూకుడులో మూడు స్పూన్ల వరకు నూనె వేసుకుని ఈ బీరకాయ ముక్కలన్నింటినీ వేసి మూత పెట్టకుండా, సాల్ట్ కూడా వేయకుండా కొంచెం సేపు బాగా మగ్గించుకోవాలి. సాల్ట్ వేస్తే బీరకాయ తగ్గి తరిగిపోతుందండి, దగ్గరికి అయిపోతుంది నీరంతా వదిలేసి. అందుకని సాల్ట్ వేయకుండానే మూత పెట్టకుండా దగ్గరుండి ఇలాగ వేయించుకోవాలి. చూడండి, బాగా మగ్గింది కదా బీరకాయ. ఇప్పుడు ఈ కొత్తిమీర కారాన్ని ఇందులో వేసి పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలండి. ఇంకా సాల్ట్ వేయాల్సిన పని లేదు, కొత్తిమీర కారంలో ఆల్రెడీ వేసాను కదా, కూరకు కూడా సరిపోతుంది ఆ సాల్టు. శుభ్రంగా బాగా పచ్చివాసన పోయే వరకు, నూనె తేలే వరకు మగ్గనిచ్చుకుంటే ఎంతో టేస్టీగా ఉండే beerakaya కొత్తిమీర కారం కూర రెడీ అయిపోతుందండి. చాలా యమ్మీగా ఉంటుంది. కొంతమంది టమాటాలకు బదులు చింతపండు కూడా వేసుకుంటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేయండి. Thank you.